పెళ్ళి పోయి ఐదారు రోజులు అవుతుంది. ఇల్లు ఈదారం పోయి బుధారం. నా భర్త ఏమంటాడో ఏమో. ఈ ఏడు గంటల బస్సుకి వచ్చినా ఉన్నాడా? బావా బావా ఉన్నావానే? ఉన్నావా?
ఏంటిది?
అయ్యో ఇప్పుడే ఊరి పోయి వచ్చిందే. ఏం చేస్తానవే?
ఆ? ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిన బావా.
మంచిగా ప- ప్రయాణం సాగిందా?
సాగింది బావా, బస్సు లేట్ అయింది బావా.
భోజనాలు మంచిగా అయినాయా?
అయినే అయినే తాగిన.
టిఫిన్లు మంచిగా అయినాయా? చాయలు మంది తాగినావా?
ఏంది బావా గంతగానం కారెడ్డాలు తిత్తానవే?
మీ బ మీ బంధువులు అందరూ మంచిగున్నారా?
అందరు మంచిగానే ఉన్నారే. కారెడ్డ మాడతానవా మంచిగా అంటానవా?
కొన్ని మంచి తాగుతావా?
అయ్యో దో నాలుగంత తారకపోయింది. మంచినీళ్ళు నేను అడుగుతాను, కొన్ని మంచినీళ్ళు.
నేను ఇస్తా నీకు మంచి, నేను ఇస్తా, తాగు. కడుపు నిండా తాగినాక ముచ్చటగా మాట్లాడుకుంది, అర్థమైందా?
సరేలే బావా, రూమ్లో కూర్చుంటా.
ఇంకోటి తాగు. నువ్వు ఒక బాగా కారటలో మాట్లాడకు, నీ చెప్పిన సమాధానం చెప్పి బతకాలే.
నేనేమంటాను బావా, చల్ల నీళ్ళు ఇచ్చినావు మళ్ళీ ఏమో కారం పెట్టినట్టు అంటాను మాటలు.
నువ్వు ఒకటే నీ మైండ్తో మాట్లాడు, జ్ఞానం ఉండాలి. ఎప్పుడు పోయారు, ఎప్పుడు వస్తావు నువ్వు?
అయ్యో ఐదు రోజులు అవుతుంది బావా పోయి.
ఐదు రోజులు ఐదు ఇప్పుడు వస్తారు ఎవరన్నా?
ఏందే ఓ రోజు పసుపు కొట్టినాలన్నారు, ఓ రోజు కూరల్లానే, ఓ రోజు ఇవ్వని ఇవన్నీ చేసిండే గట్ల చేత
నీ పసుపు పొట్టలు కాదే, నువ్వు పెళ్ళికి ఎప్పుడు పోయినావు?
ఐదు రోజులు అవుతుంది బావా.
అంటే ఇక పిల్లల ఆలోచన లేదు, మొగడు ఆలోచన లేదు. మరి సంవత్సరం ఎట్ట ఉన్నది, ఇల్లు ఆకిలి ఎట్టున్నది, వాడు బోళ్ళు ఎట్టున్నది, సంవత్సరం ఎట్టున్నది, ఇల్లు ఆకిలి ఎట్టున్నది, ఎలా ఉంది నీకు తెలియదా?
అయ్యో ఈ ఊక పోయి నన్ను నాలుగు రోజులు అట్లా పోయి వచ్చిన ఊక ఇప్పుడైనా?
ఒకటే నువ్వు ఐదు రోజులు అవుతుంది పోయి, ఆ, కనీసం నిన్ను నన్ను ఇటు వదిలిపెట్టిపోతే నాకు ఎంత బాధ అనిపించింది చెప్పు. ఆ? బయట పని చూసుకొని రావాలి, అన్నీ చూసుకొని నాకు నాకు ప- నా పరిస్థితి ఏం అనుకుంటాను?
నేను అట్లా అనుకోలేదు బావా. పచ్చళ్ళు అన్నీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిపోయినా కదా, మంచిగా తింటావు నువ్వు కూడా పెళ్లి కొత్తవారు అని నేను అనుకున్నా. కానీ గిట్లా అవుతుంది అని నేను అనుకోలేదే. మరి అభిమానం చేస్తాను, దగ్గరోడు కాదే, దగ్గరోనికే పోతున్నావు, దూరం కూడా ఏది ఉంటే ఆ బాగుండు. రా రాదా రూమ్లో కూర్చోనందుకు ఏమో రారా.
ఏ రూమ్ చూసుకున్నావు? ఏ ఏ రూమ్ చూసుకుంటావు? ఏ రూమ్లా?
అయ్యో ఎందుకు అంతగానో ఊరికొస్తాను?
ఏ రూమ్ చూసుకుంటావే? నన్ను వదిలిపెట్టి పోతావా? నా ఎంత ఎంత తేరా నీకు? నేను ఏం చెప్పినా రెండు రోజులు ముందే రావాలని చెప్పినా, ఎన్ని రోజులకు వచ్చినావు?
అయ్యో అయ్యో ఇలా మరిపోయిందని ఐదు రెండు లాబట్టిందని వచ్చింది కానీ గంతగానం గట్ల తిడితే ఎట్టనే పెళ్ళి పోయి వచ్చిందని ఊకే.
ఇంతకాడ నాకు కూర లేదు, ఏం లేదు, ఇంత కారం పొడేసి పొద్దుగాలు పనికి పోతానంటే నాకు ఎంత చికాకు అనిపించాలనే. ఎప్పుడు పోతే అప్పుడు పోతారానే.
పోనే నేను కూడా అప్పటికి అనుకుంటూనే ఉంటే వాళ్ళు బ్యాగ్ గుంజుకున్నారు.
మొన్న ఒక పెళ్ళికి పోయినావు, నిన్న ఒక పెళ్ళికి పోయినావు, మొత్తం మూడు పెళ్ళిళ్ళకి పోయి వచ్చినావు.
ఇక అవన్నీ అట్లా లైన్గా చూసుకొని వచ్చిన ఒక్క ఊరు మంచిగా.
ఏంది ఏం తీసుకున్నావేంది? ఇంకొకసారి చెప్తాను, జీవితంలో కొంచెం ఆలోచించుకొని బతకాలే, అర్థమైందా? నా సంగతి తెలుసుగా?
తెలుసు.
ఏం తెలుసు
ఇంకోసారి పెళ్ళి పోతే
నీకేం తెలుసు నా సంగతి?
పెళ్ళికి పోతే మళ్ళీ ఏమంటే తిరిగి వస్తాడు.
పిల్లగాళ్ళ బట్టలు ఏంది, వాళ్ళ ఆ వాతావరణం ఏంది, వాళ్ళ వ్యవహారం ఏంది, వాళ్ళ సంగీతం ఏంది, బడి చదువు లేదు. నువ్వు పోయి ఒక ఐదారు రోజులు వారం రోజులు అక్కడ తిరిగిపోతే ఎట్ట చెప్పు ఊళ్ళే.
నేనేం మాట్లాడాలి, మన్నీగా నా మీదకే ఉరికొస్తాను. నన్ను ఇంతగానో అంటాను. నేను ఆడ తిన్న సుఖం కూడా ఒంటికి పట్టలేదు. ఆ బువ్వ కూడా ఒంటికి పట్టకుండా
ఏడా ఏడ తిన్నావు?
కొత్త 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 బట్టలు వేసుకుని వచ్చింది.
ఒంటి పట్టకుండా
ఎవరు పెట్టిన చీరలు?
పెళ్లి పోయిన కాడ పెట్టిండ్రు చీర, పెళ్లి కొడుకోళ్ళు పెట్టిండ్రు.
ఎవరు పెట్టిన చీరలు? ఏ గీ చీర పెడతారా? మంచి చీర పెట్టాలి.
ఇక పట్టు చీర ఒకటి పెట్టిండ్రు, ఈ చీర ఒకటి పెడితే ఇది ఆ జాకెట్ కుట్టించుకొని పెట్టిండ్రు.
మరి నాకు పెట్ట నాకు ఎవరు పెట్టలేక మరి నాకు పడకరాక జత పడకరాకపోయినావు.
నీకు రెండు తువాలాలు పెట్టిండ్రు బావా.
ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంక నీ జీవితం మారదు. ఇక నీ జీవితం మారదు.
ఏం చేసింది నేను అట్లా అంటాను?
ఎప్పుడు పడితే అప్పుడు పో పెళ్ళిలో పోవద్దు. ఇంత పని పని చూసుకుని పోవాలి బయటికి. నాకెంత నాకె నాకెంత ఇబ్బంది అవుతుంది.
పెళ్లి వేసిన సుఖమే లేదు, నువ్వు గంతగానో కొట్టుకొస్తావా?
ఏ సుఖమేనా పెళ్ళి? మళ్ళీ పెళ్ళి ముచ్చట తీయక నువ్వు ఇంట్లో. బాధ్యత గురించి ఆలోచించాలి. బాధ్యత అనేది చూసుకోవాలి. పెళ్ళి రేపు అనంగా పోవాలి, బువ్వ తిని రావాలి, మంచిగా రావాలి, మన ఇంటికి పరిస్థితి ఏముంది చూసుకొని రావాలనే.
నేను అట్నే వచ్చే వరకు వాళ్ళు పుసుకున్న ఆ చెయ్య బా బ్యాగ్ బట్టి గుంజుకున్నారు. ఇవాళ ఉండు రేపు పోదు అంటే నేను అప్పటికి ఉరికొత్తనే ఉన్నా, ఓ వచ్చేసిన.
ఏం బ్యాగ్ పట్టుకున్నారు? ఎండాకాలం వచ్చింది ఒక్కడే పెళ్ళిళ్ళు, ఒక్కడే పెళ్ళిళ్ళు, ఒక్కడే పెళ్ళిళ్ళు.
ఇంకా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు వస్తూనే ఉన్నాయి, నేనేం చేయను బావా.
గాబర కొట్టినా బాగుండు ఎండక ఎండకైనా.
ఓ ఎండ దెబ్బ తగిలింది, అటు ఇటు తిరిగి అయింది.
ఈ రోజుల్లో కావట్లేవా?
మటన్లు చికెన్లు తిని థమ్సాపులు తాగారు, ఆ బోటి ఈ బోటి తాగితే ఒకటే విరోచనాలు అయ్యి ఇట్లా.
ఎంత సికాగా నా బతుకు, ఎంత సికాగా నా జీవితం.
అయ్యో గంతగానం ఏం ఏమనుకుంటాను ఓ బావా. తిట్టకే.
ఇగో మంచం బట్టి ఏడతానా,
ఎందుకు బావా?
ఏడ సుఖం ఉంది నాకు?
ఇది కమ్మగా ఏమైనా మంచిగా వంట చేసి పెడతా తిందు కానీ రారాదు. ఊకే తిట్టకులేవే. ఇంకా ఇక నిన్ను అనకుంటే ఇక నిన్ను ఎమ్మటి తీసుకొని పోతలే పెళ్ళికి. ఇంకేమైనా పెళ్ళిళ్ళు ఉంటే కానీ ఇప్పుడు మాత్రం బోనిగా.
ఇంట్లో ఉన్న రోజు చిన్న పిల్లలక చూసుకోవాలా నిన్ను? బయటికి పోతే పెద్ద పిల్లక తయారవస్తా అంటావు. నాకు వచ్చింది సికాకు, అందుకని పెళ్లి చేసుకోనుగా.
ఇక నేనున్నాక ఇంకే నీకు పిల్లని ఎవరు ఇస్తానంటాను బావా?
నేను చేసుకోను పెళ్ళి.
నీకెవల పిల్లనిస్తానా అనేది?
పెళ్లి చేసుకోని చెప్పిన పిల్లని ఎవరిస్తారా కాదు, నా జీవితం మొత్తం కళ ఇది, కళే.
ఇది కలనా? నేనున్నాక నీకు ఇంకొక పిల్లనిస్తారు, ఇద్దరు పిల్లలైనాక ఏంది అటు దొంగసాటుకు కొత్తగా ప్రేమించుకున్నట్టు గట్టేంది ముఖం పెట్టుకొని చూస్తానవు?
నిన్ను ప్రేమించే మోసం వచ్చింది నాకు, నిన్ను ప్రేమించే మోసం వచ్చింది. ఆ రోజు గులాబ్ పువ్వు ఇచ్చి మోసం వచ్చింది నాకు. నువ్వు అక్కడ అక్కడ నాటి బదాట్లో నాటి బదాట్లో కనబడ్డా, నీకు మోసం వచ్చింది నాకు.
నేను పెళ్ళికి పోయిన మాట కోసం గిన్ని తీసుకొచ్చినవా? నన్ను లవ్ స్టోర్ కాంచెలు తీసుకొస్తానవా?
నిన్ను హైవే రోడ్డు మీద కలిసా నేను, హైవే రోడ్డు మీద కలిసే ఈ చికాకు వచ్చింది నాకు ఆ రోజు. ఆ రోజు
ఇప్పుడు పోతే కూడా పెళ్లి కాడ చెరొక దండం నేసుడు కదా.
ఆ రోజు నువ్వు బ్యాగ్ పట్టుకుని నిలబడి వచ్చినావా, నేను అప్పుడు ఆటో తోలుతానా, అప్పుడే చికాకు వచ్చింది.
అమ్మో
అందుకే నాకు ఈ పెళ్ళి వద్దని అప్పుడు నేను అనుకున్నా, ఇది నిజంగా నన్ను చేసుకుంటా చేసుకున్నా బలవంతం చేసుకున్నా, అందుకే ఇష్టమైన ఊర్లో పోతాను.
ఇక ఇష్టమైనోడుగా ఉన్నాడు కాబట్టి మా ఊర్లో పోయి వచ్చిన.
ఛే, నా జీవితం చాలకుండా
అయ్యయ్యో పోయి పోయి గట్టెందుకు పెట్టినావు చేతులు కొంచెం ఇటు పెట్టుకోరాదు నన్ను చూసిన.
ఇక నుంచి అయినా మారతామని చెప్తాను నేను. నా జీవితం ఆలోచించండి.
బావా ఇక మంచిగా ఉంటా కానీ ఏ కస మారతా కానీ కొంచెం మంచిగా ఉండు రాదు. ఎందుకు ఆ పక్కకు అట్లా కూర్చున్నావు నన్ను ఏమనకు కానీ కొంచెం మంచిగా ఉండు రాదు బావా. ఇక నేను మంచిగానే ఉంటా.
నాకు అసలు సుఖం లేదు, అస్సలు లేదు.
ఎందుకు
ఇవాళ ఇంట్లో
ఇవాళ ఇంట్లో సుఖాలు అంటే ఇక పెళ్ళ ఉంటే నాలుగు మాట గడగడగడ నేను అనుకుంటే ఇంత కమ్మ కుమ్మ చేస్తే తిందువు.
పొయ్యొత్తి కాదే, పొయ్యొచ్చిన కనీసం ఒక్క ఫోన్ చేసినా, ఒకే ఒక్క ఫోన్ ఒక్క ఫోన్ చేసినావా నాకు?
అయ్యో నేను ఫోన్ చేయలేదని ఇంత కోపం వచ్చిందా బావా?
మరి చేయరానే?
సెల్లులో బ్యాలెన్స్ అయిపోయినాయే,
ఒక్క రెండు రోజులు ఉన్నప్పుడు నీకు గుర్తు రాలేదు నా భర్త?
గుర్తుకొచ్చింది సెల్లులో బ్యాలెన్స్ అయిపోయలేక.
మంచాల పండుకొని మంచం పక్కన సెల్లు పెట్టుకొని చూస్తే ఇక ఇక ఫోన్ వస్తే అగ అగ ఫోన్ వస్తే ఇక ఫోన్ వస్తుంది, రాకపోతే ఏమైనా బయట ఫోన్ సప్పుడు నా పిల్ల ఫోన్ వచ్చిందే ఇంట్లో ఉరుకొస్తా, రెండోసారి ఇంట్లో ఉరుకొచ్చిన.
పాపం పెళ్ళ మీద ఇంత ప్రేమ ఉన్నాను అందుకని ఇంత కొడతాను గుర్తుకొచ్చిన.
మళ్ళీ ఎందుకు బదిలాడతావు? ఇంకో ఇంకో ఉందాడు పో, ఇంకో సౌండ్ లేపుతారు కదా, మళ్ళీ ఫోన్ వస్తుంది ఇక. ఎవరిది వాళ్ళు ఉన్నది కదా మేనమా కొడుకులే.
పోతలే బావ, నిన్నే తోలుతలే. ఇగో నిన్నే తోలుతలేవు ఇక నేను పోను ఇక ఎక్కడికి ఇక పెళ్ళిళ్ళకు.
ఎవరు?
నిన్నే తోలుతా తీరాదు.
నేనా? నేను బస్సు ప్రయాణం చేయలేను, ఎండాకాలం ప్రయాణం చేయలేను.
నువ్వు ఎండాకాలం నువ్వు చేయలేదు, నేను పోకపోతే రేపు మనకే పడతాడే. అందుకే నేను పోయి నా ఐదు రోజులు ఉండి వచ్చిన, ఏదో దగ్గర చుట్టిరకమని పోయి వచ్చిన.
నువ్వు చూడు ఎంత బక్కగా అయిపోయాను, నబ్బోలేక
లేదులే మంచి మంచిగా చేపల కూర వండి పెడతా, ముద్ద తిందు కానీ కొంచెం ఆగురాదు ఏమనకు. ఇక వచ్చిన స్నానం అన్న చేసి వచ్చి ఇక కమ్మ గిత కూర వండి బువ్వ వండి పెడతా ఆగురాదు.
తినొచ్చిన బగ్గ నాకే లేదు ఇక్కడ.
ఇక తినొచ్చిన కానీ ఎండ దెబ్బకు మొత్తం విరోచనాలు అవుతున్నాయి. తిన్నదంతా ఎక్కడున్నది బావా? ఇప్పుడు నేను చూశాక ఇంత మొత్తం అరిగిపోయింది.
ఇంకొకసారి ఏమన్నా ఫోన్లు ఎత్త ఫోన్లు ఎత్తకు, లేనని చెప్పు, హాస్పిటల్లో ఉన్నానని చెప్పు. పెళ్ళి ఎవ్వడు ఫోన్లు పెళ్ళి ఎవడు ఫోన్లు చేసినా హాస్పిటల్లో ఉన్నానని చెప్పు. దయచేసి నన్ను దక్కించుకో కొంచెం.
సరే హాస్పిటల్ అని అబద్ధం ఏం చెప్పాలి, నేనే బ్లాక్ లిస్ట్ లో పెట్టుకుంటా.
ఏంది
అబ్బో అసలు
బ్లాక్ లిస్టా కాదు, ఫోన్ వస్తే ఎత్తకంటానా?
సరే పోనత్తే ఎత్తాను అంట. ఎత్తానులే ఎత్తానులే, ఇప్పుడు ఏమనవు కదా.
ఎత్తకు ఫోను. ఇంకొకసారి నువ్వు ఫోన్ ఫోన్లు ఎత్తకియా, అర్థమైందా? స్విచ్ ఆఫ్ పెడదాం, ఎవ్వరు చూడరుగా. బ్యాటరీ లో, ఇక నుంచి నీకే బ్యాటరీ నేను, అర్థమైందా?
సరే ఓకే.
గుర్తు పెట్టుకో మరి. మరి ఏమన్నా తిన్నా పని అడిగినా ఇంత వచ్చినా కాంచి ఏమనుకుని చెప్పినానే
ఇక నీవు ఏమనుకున్నాడు కదా బావా. ఇక ఇప్పుడు కమ్మగా వండుతా బావే.
చెప్పు. చికెన్ ఏం తెచ్చినా మన కంచి మనం వండిపో, నాడు వండిపో నాడు.
ఇంత చికెన్ పట్టుకొచ్చిన బావా, వండుతుందా ఎంత?
ఇంకొకసారి చెప్తానా, రిప్లై కావద్దు నాకు, అర్థమవుతుందా?
సరేలే బావా అర్థమైందిలే.
పెళ్ళికి పోతే ఒకరోజు ముందురా, అర్థమైందా? వారం రోజులు ఆడ పండుకొని రాకు, నా చికాకు పుడుతుంది, అర్థమవుతుందిగా?
సరేలే సరేలే బావా అర్థమైంది.
పో నాడు.
ఇక పోతాను. అబ్బో.